Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనము నూట పన్నెండవ కీర్తన ఆరో వచనం నుంచి వాక్యం ధ్యానం చేద్దాం. అక్కడ భక్తులు ఇలా సెలవిస్తా ఉన్నాడు, ఏమనగా అట్టివారు ఎప్పుడునూ కదిలించబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. అట్టివారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా కదిలించబడరు. ఎందుకంటే నీతిమంతుడి వేరు చిగిర్చబడినని, ఆ నీతిమంతుని ఆ పై దేవుని యొక్క కనుదృష్టి ఉంటుందని, నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని, నీతిమంతులకి దేవుడు సహాయంగా ఉంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. వాక్యం ఏంటంటే నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. చూడండి, దానియేలు దేవుని చేత కీర్తించబడిన వ్యక్తి, దేవునికి అనుకూలమైన వ్యక్తి, నీతిమంతుడు. ఒకసారి రాజు చేత శాసనం చేయించి శత్రువులు అతన్ని చంపాలని ఆలోచన చేశారు. కానీ ఆయన నీతిమంతుడు కనుక దేవునికి ఏమాత్రం కూడా ప్రార్థించడం మానక ఆయన తన పని తాను చేశాడు. అయితే ఆ సమయంలో ఆయన్ని పట్టి బంధించి సింహాల బోన్లో వేశారు. కానీ నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు, వారు మరుగుపడరని వాక్య ప్రకారంగా దేవుడు ఆ సింహపు బోన్లో తనకంటే ముందుగా తన దూతను పంపించి దానియేలు కంటే ముందుగా ఆ దానియేలును రక్షించినట్లుగా, దానియేలును కాపాడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు మరి దేవుని యొక్క ఆ దృష్టికి నీతిమంతులుగా వారు కనపడినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అక్కడ రాజు ఒక ప్రతిమను చేసి దానికి నమస్కారం చేయమనగా వారు నమస్కారం చేయము, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, లేకపోయినా పర్వాలేదు, మమ్మల్ని అగ్నిగుండంలో వేయబడమని వారు అక్కడ నిలబడ్డారు. అగ్నిగుండంలో వేసినప్పుడు ఏడంతలుగా అగ్నిగుండాన్ని హెచ్చించినప్పటికీ కూడా వారి యొక్క శరీరం అగ్నివాసన రాలేదు, వారి తల వెంట్రుకలైనా కాలిపోలేదు. దేవుడు తన దూతను ముందుగానే పంపించి అగ్ని యొక్క బలమును చల్లార్చి షద్రకు మేషాకు అబేద్నెగోలు బయటికి నడిపించాడు. కారణం ఏంటంటే నీతిమంతులు నిత్యము కూడా మరి జ్ఞాపకంలో ఉంటారు, వారు మరుగుపడరు. చూడండి, యోబు దేవుని చేత చెప్పబడుతున్నాడు యథార్థవంతుడని, నీతిమంతుడని. మరి తను కలిగిన శ్రమలు, తను కోల్పోయిన అన్ని కోల్పోయినా, చివరికి అనా ఆరోగ్యం కోల్పోయినా, తన యొక్క భార్య తను దూషించిన దేవుని దృష్టికి అతను నీతిమంతుడిగానే ఉన్నాడు. కనుక దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకుని తిరిగి మళ్ళీ రెండంతలుగా రెండంతల మేలుతో ఆయన నింపాడు. ప్రియ దేవుని సంగమ, దావీదు అంటాడు, నేను పెద్ద నేను బాలుడినై ఉన్నాను, ఇప్పుడు నేను పెద్దవాడినై ఉన్నాను, కానీ నా జీవితంలో నేను ఎప్పుడు కూడా నీతిమంతుల సంతానం విడవబడటం కానీ, నీతిమంతుల సంతానం భిక్షమెత్తడం కానీ నేను ఎప్పుడు చూడలేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి మన జీవితాల్లో దేవుని యొక్క నీతిని మనం ఎప్పుడైతే పొందుకున్నామో, ఆ నీతి అనే పైబట్టను మనం ఎప్పుడైతే ధరించామో, ఆ నీతికి గుర్తు అయినటువంటి ఆ ఆ బాప్తిస మనం ఎప్పుడైతే పొందుకున్నామో అక్కడి నుంచి మనం దేవుని దృష్టికి యథార్థంగా నీతిగా జీవించాలి. ఏ విషయంలో కూడా నీతి మాలిన పని మనం చేయడానికి లేదు. నీతి తప్పి మనం పని చేయడానికి వీల్లేదు. నీతి కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ దేవుని యొక్క నీతే, ఆ దేవుని యొక్క నీతే నిన్ను దేవుని యొక్క రాజ్యానికి చేరుస్తుంది. ఎందుకనగా మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. మనము ఆయన దృష్టికి నీతిమంతులుగా ఉండగలిగితే గనక దేవుడు మన నిత్యము జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. మనం ఎప్పుడు ఎక్కడ కూడా మరవబడం ప్రియ దేవుని సంగమ. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలు మనం మనం గమనించాలి. ఆయన యొక్క రక్షణ పొందిన అనంతరం మన జీవితాల్లో ఆయన నీతికి తగినట్లుగా, ఆయన నీతికి తగినట్లుగా మనం జీవించాలి. అందుకే యోబు కూడా అంటాడు, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము వర్ధిల్ల చేస్తానంటాడు. మన నీతిని బట్టి దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు ప్రియ దేవుని సంగమ. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న మన జీవితాల్లో దేవుని బిడ్డలుగా ఆయన నీతిని పొందుకున్న మన జీవితాల్లో ఏ స్థితిలోనూ కూడా నీతిని కోల్పోవడానికి అవకాశము లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు కొంతమంది నీతిని కోల్పోయి అవినీతి కొరకు, దుర్నీతి కొరకు వారు వెళ్ళిపోయారు. అందుకే హెబ్రీయులు ఒకటి తొమ్మిదిలో అంటాడు, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించావు గనక నీ తోడు వారి కంటే నిన్ను హెచ్చగినట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకిస్తానంటాడు. ప్రియ దేవుని సంగమ, ఎవరైతే దుర్నీతిని ద్వేషించి, దుర్నీతి ద్వారా వచ్చేదాన్ని ద్వేషించి, నీతిని నీతి ద్వారా వచ్చేదాన్ని ఆపేక్షిస్తారో వారిని దేవుడు తప్పనిసరిగా హెచ్చిస్తాడు. వారి తోడు వారి కంటే హెచ్చగినట్లుగా హెచ్చిస్తాడు. యోసేపుని వారి తోడు వారి కంటే హెచ్చగినట్లుగా హెచ్చించాడు. దావీదుని వారి తోడు వారి కంటే హెచ్చగినట్లుగా ఆశీర్వదించాడు. మన జీవితాల్లో మనం కూడా మన తోడు వారి కంటే హెచ్చగినట్లుగా హెచ్చించగలిగిన దేవుడు ఆయన. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆ నీతి అనేది మన జీవితాల్లో మనం కలిగి ఆ నీతి తగినట్లుగా ప్రవర్తిస్తే దేవుని యొక్క జ్ఞాపకాలు నిత్యం మనం ఉంటాం. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు వారు మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీతిమంతులు నిత్యం మరవబడరని మీ వాక్యం సెలవిస్తా ఉంటాను. అవును ప్రభా, నీవు అయాత నీతిమంతులు జ్ఞాపకంలో ఉంచుకునే దేవుడు, వారి పేర్లు నీ గ్రంథంలో రాయబడిన తండ్రి, మీకు వందనాలు. ఇదిగో కొంతమంది గురించి మేము ధ్యానం చేసాం తండ్రి. నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తే మా తోడు వారి కంటే మమ్మల్ని హెచ్చగినట్లుగా నువ్వు ఆనందతైలంతో అభిషేకిస్తానని సెలవిచ్చిన దేవుడు. అట్టి కృప ఈ వాక్యం వింటున్న అందరికీ దయచేయండి. నీ నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే భాగ్యాన్ని మాకు దయచేయమని, నీ ద్వారా హెచ్చించబడే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.